ఓం శ్రీ పరమాత్మనే నమః. అర్జున విషాదయోగము మొదటి అధ్యాయములో తొమ్మిదవ శ్లోకము నేర్చుకుంటూ ఉన్నాము. జీవితంలో ఆనందము, ప్రశాంతత, విజయము కలగాలి అని కోరుకున్న ప్రతి ఒక్కరూ భగవద్గీత నేర్చుకోండి. ఎక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడు సంవాదము, శ్రీకృష్ణుడు అర్జునుడు మధ్య జరిగిన సంవాదము వినబడుతుందో అక్కడ విజయము తథ్యము అని వ్యాస మహర్షి చెప్పి ఉండెను. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ భగవద్గీతను వినండి. ఫేస్బుక్లో ఒక వీడియో చూశాను. ఒక అబ్బాయి ఇంట్లో గొడవల వల్ల నేను చనిపోతున్నానని ఆ వీడియోలో ఉంది. నేను మెసేజ్ కూడా పెట్టాను, అయ్యా చనిపోవద్దు, ఈ జీవితం అనేది ఎవ్వరిది శాశ్వతం కాదు. ఇంట్లో కుటుంబము, తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, చెల్లి, భార్య, బిడ్డలు అందరిది కూడా శాశ్వతము కాదు, అశాశ్వతమైన జీవితం. ఉన్నంతలో హాయిగా బ్రతుకు. నీకు వారితో నచ్చకపోతే వేరే ఉండి బ్రతుకు, దూరంగా బ్రతుకు, కానీ బ్రతుకు యొక్క అర్థాన్ని తెలుసుకో. భగవద్గీతని ఒక్కసారి చదువు దయచేసి అని నేను మెసేజ్ పెట్టాను. నాలాగే చాలామంది అనేక రకాలుగా పెట్టారు. అంటే జీవితం ఇలా నరకం చేసుకుంటూ ఉన్నారు. కానీ భగవద్గీత చదివితే ఆ నరక తుల్యమైన జీవితం నుండి సంతోష సాగరం వైపు నడుస్తారు. అందువల్లే నా ఈ ప్రయత్నము. మీరు అందరూ తప్పకుండా భగవద్గీత నేర్చుకోండి. మీరు నేర్చుకుంటే మీ జీవితమే కాదు, ఇంకో పది మంది జీవితాలను బాగు చేసే వాళ్ళు అవుతారు. మనము తొమ్మిదవ శ్లోకము నేర్చుకుందాము.
అన్యే చ బహవ శూరా మదర్థే త్యక్త జీవితాః. అన్యే చ బహవ శూరా మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అన్యే చ బహవ శూరా మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అన్యే చ బహవః అంటే అన్యే చ అనగా ఇంకా, బహవః అనేక మంది, అన్యే చ బహవః అంటే ఇంకా అనేక మంది. నిన్న దుర్యోధనుడు ఎనిమిదవ శ్లోకములో ఎవరి గురించి ప్రస్తావించాడో విన్నాము. వారే కాకుండా అని అర్థం. ఇంకా అనేక మంది, అన్యే చ బహవః అనేక మంది, శూరా మదర్థే శూరులు వీరులు, మదర్థే మదర్థే అంటే నా కొరకు, అంటే దుర్యోధనుని కొరకు, త్యక్త జీవితాః త్యక్త జీవితాః అంటే జీవితాలను వదులుకొని అనగా తమ ప్రాణాలను సైతము సమర్పించుటకై ఇక్కడ ఉన్నారు. నానా శస్త్ర ప్రహరణాః నానా శస్త్ర ప్రహరణాః అంటే అనేక శస్త్ర అస్త్రములు ప్రయోగింపగల మహావీరులు. శల్యుడు, బాహ్లీకుడు, భగదత్తుడు, కృతవర్మ, జయద్రథాది ఇంకా వేల మంది మహావీరులు నా కోసము తమ ప్రాణముల సైతము లెక్క చేయకుండా నా విజయమునకై పోరాడటానికి నానాశస్త్ర ప్రహరణాః అనగా అనేక మంది శస్త్ర అస్త్రములతో కూడి గద, త్రిశూలము, కృపాణము, బాణము, ఖడ్గము మొదలగు అనేక అస్త్రశస్త్రములతో సర్వే, సర్వే అనగా అందరూ, యుద్ధ విశారదాహ యుద్ధము చెయ్యుటలో బాగా ప్రావీణ్యమున్నవారు అని అర్థం. యుద్ధము చెయ్యగల గొప్ప ప్రావీణ్యమున్న అనేక మంది వీరులు అనేక శస్త్రాలతో అస్త్రాలతో తమ జీవితాలని నా కోసము పణముగా పెట్టి నా విజయము కోసము యుద్ధము చెయ్యడానికై ఇక్కడ ఉన్నారు అని దుర్యోధనుడు తన గురువుగారితో పలికెను. అర్థమైందా? అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్ర ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్ర ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అర్థమైందా? ఇక్కడ ఈ శ్లోకంలో అనేక మంది వీరులు నా కోసము ప్రాణాలు అర్పించైనా సరే యుద్ధము చెయ్యడానికి, నాకు విజయాన్ని అందించడానికి అనేక అస్త్రశస్త్రాలతో ఇక్కడ వచ్చి ఉన్నారు అని దుర్యోధనుడు తన గురువుగారితో పలికిన విషయాలను మనము ఇప్పుడు నేర్చుకున్నాము. ఈ శ్లోకములో ఈ విషయాలు పూర్తిగా మనము అర్థము చేసుకున్నాము. మీరు ఇక ఎప్పుడైనా సరే ఈ శ్లోకం చదివితే ఎటువంటి సంశయం లేకుండా శ్లోకంలో ఏమి చెప్పబడిందో మీకు అర్థమవుతుంది. ఇది మొదటి అధ్యాయము. అర్జునునకు విషాదము ఎందుకు కలిగినది, తరువాత శ్రీకృష్ణ భగవానుడు తన విషాదాన్ని ఎట్లు పోగొట్టెను అనేవి మిగతా అధ్యాయ అధ్యాయాలలో ఉంటుంది. కానీ అర్జునునకు విషాదం ఎందుకొచ్చిందో మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము. అందుకోసమే ఇందులో శ్రీకృష్ణుడు చెప్పిన మాటల కంటే అర్జునుని యొక్క విషాదము ఎట్లు వచ్చిన వచ్చినదో దాని గురించే చెప్పడం ఉంటుంది. అయితే అర్జునుని విషాదము కలిగే ముందు దుర్యోధనుడు ఏం చేశాడో మనకు ఇప్పుడు ఈ తొమ్మిది శ్లోకము, పదవ శ్లోకము, పదకొండు, పన్నెండు వీటిల్లో ఉంటుంది. అంతా చదవాలి, అన్ని శ్లోకాలు చదవాలి. ఏదో అక్కడ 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 చదివి గీత నేర్చుకుంటాము అంటే అది కొంత అర్థమవుతుంది, కొంత అర్థము కాదు. కానీ ప్రతి శ్లోకాన్ని మనము నేర్చుకుంటూ గీతని అర్థము చేసుకుంటే ఇంకా జీవితంలో ఎటువంటి సంశయము కానీ సందేహము కానీ మనకి ఎదురు కాదు. ప్రతి దానికి మీ దగ్గర జవాబు ఉంటుంది. అందువల్ల ప్రతి శ్లోకాన్ని నేర్చుకోండి, శ్రద్ధతో నేర్చుకోండి. ఇంకా మీరు పది మందికి భగవద్గీత నేర్చుకోమని చెప్పండి. భగవద్గీత చాలా గొప్పది. ఓం నమః శివాయ. గోవిందాయ హరియే నమః.